శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల శివరామిరెడ్డి గారు, బి చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో ఆర్కే రెడ్డి బుల్స్ వంగూరు రవిరెడ్డి గారు, క్రాంతినగర్, నంద్యాల టౌన్, నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వీళ్ళ అదృష్టం మాట సల్లా మూసుకొని వస్తారు.
వాడు 5,000 ఇద్దరు కలిసి రెండు జతలు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏనా పోలేదే? ఏమన్నా దాటి ఏ 2 నిమిషాల ముందు వచ్చి అయిపోయింది కదా. అవు చెప్పచ్చు కేక. పోయి టైప్ చేసి ఉంటే బాగుండు. ఏమది మళ్ళీ మధ్యలో బంగారు ఏ మార్గం వాన కాబట్టి
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో పెద్ద శివకాంత్ రెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 12 రౌండ్లు పూర్తిగా లాగి మూడవ స్థానంలో ఉన్నాయి.
ఆ! ఆహా! ఆ! కేక! ఆహా! కేక! ఆ! ఆ! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లక్ష్మీ చెన్నకేశవ వారి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. నాయకంటి సుబ్బరామచంద్ర గారి ఆధ్వర్యమున కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. పక్కా బంధువులు
ఆ! ఆహా! ఆ! ఆహా! ఆ! ఆ! ఆహా! కేక! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 5 సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం 3 గంటలకు ఆరో జత వారు పిఆర్ మెమోరియల్ పుల్లకం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! ఆహా! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 2 నిమిషాల 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లైవ్ ఎందుకు రాలే అవురా?
ఇప్పుడు పెట్టలే, ఈ జత పెట్టు, ఈ జత పెట్టు, ఈ జత వీడియో తీసుకుంటా.
ఏ కాంపిటీషన్ అని ఏ నువ్వు అన్ని తెచ్చుకోలేదే వద్దు.
అది సెల్లు హీట్ అయింది, హీట్ అయింది. ఏదో తేలే. సాయి పిల్లోడు ఆడొకటి పడేసాడు.
సరే సరే, ఇప్పుడు లైవ్ ఏదో సిగ్నల్ కరెక్ట్ కాక తీసుకుంటాను. మరి ఆ రాత్రికి ఇప్పుడు వద్ద ఎప్పుడు చేస్తారా?
ఏలే రాత్రి పెట్టుకుంటా, రాత్రి పెట్టుకుంటా.
తేడా ఛార్జింగ్ పెట్టుకుంటా.
దానిలోకి ఛార్జింగ్ ఉంది. ఏంది ఇక్కడ సిగ్నల్ తేడా ఉంది, దాన్ని పెంచుతా అంటే అది కన్వర్టర్ తేలే.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నంద్యాల శివరామరెడ్డి గారు చెర్లోపల్లి, వంగూరు రవిరెడ్డి గారు క్రాంతినగర్ వారి జత పోటీలో ఉన్నాయి.
చెప్పు. లే ఇప్పుడు ఈ కాడితో లాస్ట్.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నంద్యాల శివరామరెడ్డి గారు బీచర్లోపల్లి మైలగిత్త, ఆర్కే రెడ్డి వంగూరు రఘురెడ్డి గారు క్రాంతినగర్ నంద్యాల టౌన్ తెల్లగిత్త. 5 నిమిషాల సమయం.
ఆహా, ఆహా, ఆహా. కేక, ఆహా, ఆహా.
ఏమ్మా విశ్వేశ్వరరావు గారు వచ్చినాడే. ఏదో మీ సుబ్బారావు ఏదో పేపర్ పంపిస్తానని ఫోన్ చేసినాడే.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 2 నిమిషాల 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు.
నాకు ఫోన్ చేయలేదు. జాడ చేస్తాను.
సమయం 2 నిమిషాలు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
ఏ రమేష్, ఏం మంచినీళ్ళు దండిగా తాగినాలే. ఏడు ఫిల్టర్ నీళ్ళు ఉన్నాయి చూడు.
30 సెకండ్లు, 35 సెకండ్లు గ్యాప్ ఇచ్చినాడు. 20 సెకండ్లు.
నా రమేష్ అన్న, నా రమేష్.
10. సమయం పూర్తయినది. సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో ఆర్కే రెడ్డి బుల్స్, వంగూరు రఘురెడ్డి గారు, క్రాంతినగర్, నంద్యాల టౌన్, నంద్యాల జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకున్న యొక్క జత లాగిన దూరం 2516 అడుగుల 6 ఇంచులు. 2516 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో జత నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ బండ పాయింట్ తీసుకోవాలనా? ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగుస్తుంది. మధ్యాహ్నం 3 గంటలకు ఆరో జత వారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచెనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.